Hi friends, welcome to Nethravathi YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేసి కామెంట్ అయితే చేయండి. నేత్రావతి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీ దాకా చేరుకుంటాయి. నోటిఫికేషన్ అయితే అప్పటికప్పుడు అయితే వచ్చేస్తుంది. లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. చూడండి, మొక్కజొన్న అయితే వేసాం ఫ్రెండ్స్. మా తోటలో అయితే మొక్కజొన్న వేసాము. చూడండి, మొక్కజొన్న వేసేసి 1 మంత్ అయితే అయ్యింది. 1 మంత్కి అయితే ఇలా వచ్చేసింది. చెట్టు గ్రోత్ అయితే బాగానే ఉందండి. చాలా అయితే చాలా బాగా వచ్చింది. చూస్తుంటే నాకు చాలా అయితే చాలా సంతోషంగా ఉంది. రైతులకి ఇంకేముంటుంది చెప్పండి. పెట్టిండే పంట బాగా వచ్చిందనుకోండి, వాళ్ళ కళ్ళల్లోనే తెలుస్తుంది వాళ్ళ ఆనందము ఎలా ఉంది ఏంటి అనేసి. వాళ్ళు కష్టం వృధా కాలేదు అనేసి ఉదాహరణ ఈ మొక్కజొన్న. చూడండి, మొక్కజొన్న కలుపు మొక్కలు అయితే ఉన్నాయండి. కలుపు మొక్కలు పసురు మందు అయితే కొట్టాము. కానీ ఇప్పుడు వర్షం అయితే పడతా ఉంది కదండి. తుఫాన్లు అయితే పెట్టుకున్నాయి. ఆ తుఫాన్ పడడం వల్ల, రోజు వర్షం పడడం వల్ల ఏమైందంటే, ఆ పసురు మందు కొట్టిండేది ఎండ అయితే బాగా సన్లైట్ అయితే ఉండాలండి. ఎండలు మండుతుంటే ఆ టైంలో పసురు మందు కొడితే ఏమవుతుంది, కలుపు మొక్కలన్నీ వాడిపోతాయి. అలా కాకుండా ఎండలు అయితే తక్కువ ఉన్నాయి కదా, వర్షాలు పడుతున్నాయి, అందుకనేసి కలుపు మొక్కలు ఎక్కువ చావలేదండి. అలా చిగురుకొని చిగురుకొని అలాగే ఉండిపోయాయి. అందుకనేసి ఇంకా చేత్తోనైతే కలుపు మొక్కలు అయితే తీపించాలండి. ఇంకేం చేసేది కాదు. చేసే ప్రయత్నం అయితే చేసాము. కొంచెం ఫలితం అయితే దక్కింది, కానీ ఫుల్ ఫలితాలు అయితే మన చేతుల్లో ఏమీ లేదు కదండి. అందుకనేసి ఇంక కలుపు మొక్కలు అయితే తీయించాలి. ఇంకా గవర్నమెంట్ ఎరువు అయితే పెట్టాలండి. డిఎఫ్ యూరియా మిక్స్ చేసేసి అయితే పెట్టాలి. అవి పెట్టేస్తే చెట్టు బాగా గ్రోత్ అవుతుంది. చెట్టు బాగా బలమైతే లాక్ అయితే వచ్చేస్తుందండి. 1 మంత్కి ఇలా వచ్చిందంటే చాలా సంతోషంగానే ఉంది. ఇప్పుడు మొక్కజొన్నకి ఫస్ట్ అయితే నీళ్ళు కాలువలు పెట్టేసి కాలువల్లోనైతే నీళ్ళు వదిలేవాళ్ళు. ఇప్పుడైతే అలా లేదండి. ఇప్పుడు ఏదైనా ఈజీగా పెట్టే పంట ఈజీ మెథడ్లో ఎలా పెట్టాలి అనేసి ఈజీ ప్రాసెస్ అయితే వెతుకుతున్నాం. అందరూ అంతే కదండి. ఇప్పుడంతా టెక్నాలజీ అయితే మారిపోయింది. డ్రిప్ అయితే కొత్తగా అయితే వేసామండి. ఈసారి మొక్కజొన్నకైతే డ్రిప్ వేసాము. ఇంతకుముందు వేరుశనగ అయితే వేసాము చూడండి. వేరుశనగ వేసినాం కదా, వేరుశనగ మొక్కలు కూడా వచ్చేసాయి. వేరుశనగ మొక్కలు అయితే తీయించేస్తాంలేండి, అలాగే అయితే ఉంచము, తీయించేస్తాం మొక్కలు. కలుపు మొక్కలతో పాటు వేరుశనగ మొక్కలు కూడా తీయించేస్తాము. ఈసారి డ్రిప్ అయితే కొత్తగా అయితే వేయించాము. అందుకనేసి ఈజీగా నీళ్ళు అయితే అందుబాటులో అయితే ఉన్నాయండి. ఇప్పుడు నీళ్ళు కాలువలతో పాటు వదులుకొని నీళ్ళు ఇప్పుడు నైట్ టైంలో ఎవరైతే కరెంటు వచ్చే టయానికి మనము వచ్చి తోటలో నీళ్ళు అయితే కట్టాలి. అలా కాకుండా డ్రిప్ అయితే ఆటోమేటిక్ స్విచ్ అయితే వేసేస్తాం కదా, తనకు తానే రన్ అవుతుంది. కరెంట్ పోయిన తర్వాత ఆఫ్ అవుతుంది. డ్రిప్ నీళ్ళు అయితే సప్లై అయితే అవుతూ ఉన్నాయండి. ఈ రెస్పాన్సిబిలిటీ అంతా మా మరిది వాళ్ళు ఇద్దరు చూసుకుంటారు. చూడండి ఎలా వచ్చిందో. చాలా అయితే చాలా చూస్తుంటేనే, తోటలోకి వస్తేనే ఆ రోజు టైం అనేది ఎలా గడిచిపోతుందో తెలీదు. చాలా బాగా గడిచిపోతూ ఉంది టైం అయితే. చూడండి, తోటంతా ఇలా పచ్చగా ఉంటే రైతన్నలకి ఇంకేం చెప్పండి, చాలా ఆనందంగా ఉంటుంది. వాళ్ళ కష్టాలన్నీ, ఎన్ని కష్టాలున్నా తోటలోకి వస్తే వాళ్ళు పెట్టిండే పంట అయితే చూస్తే మాత్రం వాళ్ళ కష్టాలన్నీ మర్చిపోతారు. చూడండి, తోటలో సగం అయితే వేసామండి, ఇంకా సగం అయితే ఇంకా ఏమీ వేయలేదు. ఇంకా సగానికి కూడా మొక్కజొన్న అయితే పెట్టాలనుకుంటున్నాము. కొంచెం ఇప్పుడు దీని ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సగం ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. చూడండి, డ్రిప్పుకి మధ్యలో పైప్ అయితే వేసేసారు. తోట 10 సంవత్సరాలు అయితే మేమేమి పంట అయితే పెట్టలేదండి. 10 సంవత్సరాలు నీళ్ళు తోటలో అయితే, మా తోటలో అయితే పొలంలో నీళ్ళు లేవు. బోర్లో ముందు వేసిన పాత బోర్ అయితే ముందు మా మావయ్య ఉన్నప్పుడు వేయించిన బోరు అదైతే నిలిచిపోయింది. నిలిచిపోయింది అనేసి తోటలో బోర్లు అయితే వేయించాము, కానీ ఫలితం దక్కలేదండి. గంగాదేవి మనకి ఏమో అదృష్టం లేదనేసి వదిలేసాము. మళ్ళీ ఇప్పుడు మా ఆయన మళ్ళీ బోర్ అయితే కొత్తగా బోర్ అయితే వేయించాము.
గంగాదేవి ఈసారికి మనకు అదృష్టం ఉందండి. గంగమ్మ తల్లి నీళ్ళైతే పడ్డాయి. అందుకనేసి ఈ సంవత్సరం పంట అయితే కొత్తగా పంట అయితే 10 సంవత్సరాలు బీడు ఉందండి భూమి, బీడు భూమి. 10 సంవత్సరాల తర్వాత ఇది 11వ సంవత్సరం అనుకుంటాను. ఇప్పుడైతే పంట పెట్టాము. చాలా అయితే చాలా స్ట్రగుల్స్ అయ్యాము. కానీ మన చేతుల్లో ఏముంది ఉండదు కదండి. ఈసారి అయితే పంట అయితే పెట్టాము. ముందు పంట అయితే మొక్కజొన్న వేరుశనగ అయితే వేసాము. వేరుశనగ పంట వచ్చిన తర్వాత ఇప్పుడు మొక్కజొన్న అయితే వేసాము. చాలా అయితే చాలా సంతోషంగా ఉందండి. మీరు మీ తోటలో మీ పొలంలో ఏం పెట్టారు, ఏంటి, ఏం పంట పెట్టారు? మొక్కజొన్న, వేరుశనగ, వరి వేసారా, ఏంటి, వెజిటేబుల్ ఏమన్నా వేసారా, అది ఏం వేసారు ఏమి అనేసి కామెంట్ అయితే చేయండి. మేమైతే మొక్కజొన్న అయితే వేసాం చూడండి. ఇక్కడి ఇంకా అక్కడ దాకా లైన్లు అయితే కనబడుతూ ఉన్నాయి కదా, చాలా బాగా. మాదైతే ఎర్ర భూమి అండి. ఎర్రమట్టి నేలలో ఏ పంట పెట్టినా బాగా వస్తుందని అంటూ ఉంటారు. చూడాలండి ఈసారి పంట ఎలా వస్తుంది ఏంటి అనేసి దేవుడికి వదిలేస్తున్నాను. మనం చేసేదైతే చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్, ఓకేనా? నేత్రావతి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మరో వీడియోతో మీ ముందైతే ఉంటానండి. చెట్లకైతే మొక్కజొన్నకైతే ఎరువు అయితే పెడతాము, ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి, ఓకేనా? మా తోటలో అయితే వేప చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. వేప చెట్లు నీడైతే బాగుంది. చెట్లు అయితే బాగా పెరిగినాయండి. ఇప్పుడు నువ్వు నీళ్ళు అయితే ఉన్నాయి కదా తోటలో, చెట్లన్నీ బాగా పసరెక్కిపోయినాయి. చెట్లు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? మరో వీడియోతో అయితే నేను మీ ముందైతే ఉంటాను, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.